గత కొన్ని సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకొని చిలకవాగును అభివృద్ధి పరిచి ప్రక్షాళన చేస్తే గానీ తాండూరు పట్టణానికి వరద నీటి ముప్పు ఉండదని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. సోమవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి మార్కండేయ కాలనీ, ఆదర్శ నగర్, మిత్రానగర్ పలు కాలనీలలో వరద నీరు నిండుకొని ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగింది. అయితే ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మంగళవారం వరద నీటి ప్రవాహం, చిలకవాగు నాలా పనులను ఇరిగేషన్ అధికారి శ్రవంతో కలిసి పనులపై ఆరా తీశారు. ఈ పనుల పరిశీలనలో మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, యువ నాయకులు బంటు వేణు ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా తాండూరు పట్టణంలో ప్రవహించి చిలకవాగు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదన్నారు. చిలకవాగు ప్రక్షాళన కోసం ఈ ప్రభుత్వ హయాంలో పనులను ప్రారంభించినట్లుగా గుర్తు చేశారు. చిలకవాగు అభివృద్ధి పరిచే ప్రక్షాళన చేస్తే ముంపు ప్రాంతాలు బయటపడతాయన్నారు. వీటి కోసం ఇప్పటి వరకు యాభై కోట్ల రూపాయల వరకు ఖర్చవుతుందని అంచనా వేయడం జరిగిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో చేరిక వాగు ప్రక్షాళన తీయగా పనిచేస్తున్నట్లుగా పేర్కొన్నారు.
అంటారు. నెక్స్ట్ సీజన్ లో మీకు బాధలే ఉండే, వాన వచ్చిందా కూడా తెలియదు మీకు ఇట్లా అనిపిస్తుంది.
అంతా కూడా జలమయం జలమయం కావడం, దాంట్లో కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉండి నానుస్తూ నానుస్తూ వచ్చినటువంటి పనిని ఈ మధ్య కాలంలో చేపట్టడం జరిగింది. ఎన్ని సమస్యలు ఎదురైనా చిలకవాగుని మొత్తం కూడా ప్రక్షాళన చేసి ఎన్ని కోట్లు దాదాపు ఒక యాభై అరవై కోట్లు అవుతా ఉన్నాయి. అయినా సరే గౌరవ ముఖ్యమంత్రి గారితో ఫండ్స్ తీసుకొచ్చి చిలకవాగు ప్రక్షాళన చేసినప్పుడే తాండూరుకి ఎంత పెద్ద వర్షం పడ్డా ఇబ్బంది ఉండదు. దాన్ని కంప్లీట్ చేయించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుని ఖచ్చితంగా ఇప్పటికీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయిపోయింది. ఇంకొక ముప్పై ముప్పై ఐదు కోట్లు అయితే కంప్లీట్ అయిపోతుంది. అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నది. కంప్లీట్ ఆ చిలకవాగు అయినప్పుడే ఇలాంటి సమస్యలు ఉండవు, దాన్ని కంప్లీట్ చేపిద్దాం. ఇంకా కూడా కానివ్వండి, ఇంటర్నల్ సీసీ రోడ్సే కానివ్వండి, చాలా శిథిలావస్థలో అయినటువంటి మున్సిపాలిటీని ఇప్పటికే దాదాపు ఒక ఇరవై ముప్పై కోట్లతోని అన్ని డ్రైన్సే కానివ్వండి, గొల్ల చెరువే కానివ్వండి, ఈరోజు వన్ బై వన్ ఒకటి చేయడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా తాండూరుని అతి త్వరలోనే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు బైపాసే కానివ్వండి, తాండూరులో ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమే కానివ్వండి, సీసీ రోడ్లే కానివ్వండి, అన్నింటినీ కూడా దశల వారీగా అతి త్వరలోనే కంప్లీట్ చేయబోతా ఉన్నాం. దీనికి అందరూ కూడా సహకరించవలసిందిగా తాండూరు ప్రజలకు అప్పీల్ చేస్తూ విన్నవించుకుంటూ మరొకసారి, ఎందుకంటే ఇది వర్షాకాలం కనుక అందరూ కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, ఎందుకంటే అనుకోకుండా రాత్రి జరిగినట్టు రాత్రి అనుకోకుండా ఒక రెండు మూడు గంటలు భారీ వర్షం పడడంలో కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాస్తవం. ఎందుకంటే భూక ఈ వర్షం అన్నప్పుడు చెప్పి రాదు, దానికి తగిన జాగ్రత్తలు తాండూరు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా వారికి అప్పీల్ చేస్తాం. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.